నాగార్జునను చూస్తే ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా కనిపిస్తూ ఉంటాడు. ఏ విషయాన్ని పెద్దగా సీరియస్గా తీసుకున్నట్టు అనిపించాడు. తన గ్లామర్ సీక్రెట్ కూడా అదే అని చెప్తాడు నాగార్జున. ప్రతి విషయాన్ని బుర్రలోకి ఎక్కించుకుంటే ఆరోగ్యం పాడవుతుందని, చిన్న చిన్న విషయాలను కూడా బుర్రలోకి ఎక్కించుకొని అనవసరంగా బాధపడుతూ ఆరోగ్యం చెడగొట్టుకోవద్దు అని అందరికీ సలహాలు ఇస్తుంటాడు నాగార్జున. ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలి, ఏ విషయాన్ని కూడా అంత సీరియస్గా తీసుకొని మైండ్ ఖరాబ్ చేసుకోకూడదు అని తన చుట్టుపక్కల వాళ్లకు కూడా చెప్తుంటాడు. ఇండస్ట్రీలో చాలా మంది నాగార్జున చెప్పిన మాటలను సీరియస్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి నాగార్జున జీవితంలో ఒక ఎమోషనల్ సైడ్ కూడా ఉంది. తన వాళ్ల కోసం ఈయన ఎంత గట్టిగా నిలబడతాడు అనేది తాజాగా ఒక ఇన్సిడెంట్తో బయటికి వచ్చింది. jagapathi babu హోస్ట్ చేస్తున్న జయమ్ము నిశ్చయమురా కార్యక్రమంలో చాలా ఓపెన్ అయిపోయాడు నాగార్జున. పైగా నాగ్, జగపతి ఇద్దరు చిన్ననాటి స్నేహితులు కావడంతో చాలా విషయాలు బయటికి వచ్చాయి. ముఖ్యంగా నాగార్జున వాళ్ళ బావ చనిపోయే ముందు ఆయన ఏం చేశాడు అని తెలిసి అభిమానులంతా ఎమోషనల్ అయ్యారు. హీరో sushanth వాళ్ళ నాన్న సద్భూషణ్ చాలా ఏళ్ల కింద మరణించారు. నాగార్జున వాళ్ళ అక్క నాగసుశీల భర్త ఈయన. చనిపోవడానికి చాలా రోజుల ముందు వరకు కూడా ఆయన బాగా ఇబ్బంది పడ్డారు. శరీరం స్పందించకపోయినా కేవలం ప్రాణం మాత్రం అలాగే ఉంది. మనసులో ఏదో అలాగే పెట్టుకొని మంచం మీద పడి ఉన్నాడు నాగార్జున వాళ్ళ బావ. చాలా రోజుల నుంచి ఏదో ఒక విషయం ఆయనను బాగా వెంటాడుతుంది అని తెలుసుకున్న నాగార్జున ఒకరోజు వాళ్ళ ఇంటికి వచ్చి బావతో మాట్లాడాడు. నాగ్ చెప్పేది వాళ్ళ బావ వింటాడా లేదా అనేది పక్కన పెడితే తాను చెప్పాలనుకున్నది ఆయన మనసుకు హత్తుకునేలా చెప్పాడు. నువ్వు లేకపోయినా సుశీల, sushanth మిగిలిన అందరి బాధ్యత నేను తీసుకుంటాను అని బావకు భరోసా ఇచ్చాడు నాగార్జున. అది ఆయన చెవిన పడిందా ఏమో తెలియదు కానీ ఆ మరుసటి రోజే ఆయన ప్రాణాలు వదిలాడు. ఈ మొత్తం ఎమోషనల్ జర్నీ గురించి ఈ ఎపిసోడ్లో నాగసుశీల చెప్పింది. వరుసకు తమ్ముడు అయినా కూడా తనకు నాగార్జున అన్నయ్య అని అన్ని దగ్గరుండి చూసుకుంటాడు, చాలా ఎమోషనల్ వాడు అంటూ కన్నీరు పెట్టుకుంది. ఈ మొత్తం ఇన్సిడెంట్ గురించి చెప్పేటప్పుడు నాగార్జున కూడా కన్నీరు పెట్టుకున్నాడు. అక్కడ మాట్లాడుతున్న వాళ్లకు మాత్రమే కాదు, వింటున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు కూడా బాగా ఎమోషనల్ అయ్యారు. నాగార్జునలో ఎవరికీ తెలియని ఈ యాంగిల్ చూసి అందరి కళ్ళు ఒక్కసారిగా చెమర్చాయి.